నా నియోజకవర్గం వరకు ఓడాలని అనేక మంది కార్యకర్తలు భావించారు.
హ్మ్.
Because లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు పట్టించుకోకపోవడం, jagan వచ్చిన తర్వాత ఈ డబ్బులు తిన్నీయకపోవడం, వాలంటీర్ వ్యవస్థ కారణంగా తమకి రావాలనుకున్న పేర్లు వాలంటీర్లకు వచ్చినాయి.
హ్మ్.
ప్రభుత్వం అద్భుతంగా వర్క్ చేసింది, సర్వీస్ యాక్టివిటీస్, సంక్షేమ కార్యక్రమాలు విపరీతంగా జరిగినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సంక్షేమ కార్యక్రమం ఇవాళ ఎందుకు చంద్రబాబు గారు వాళ్ళ ఎమ్మెల్యేలతో వాళ్ళ నాయకుల చేత ఇప్పిస్తున్నారు?
అవును.
ఒక ఫీల్ క్రియేట్ కావడానికి.
వాళ్ళకి కూడా ఉండాలి కదా! లోకల్‌గా ఇమేజ్. హ్మ్.
అది jagan చేయలే, అది కడుపు మండిపోయి ఉన్నారు వాళ్ళు.
అవును. కరెక్టే. హ్మ్. హ్మ్.
అందుకని jaganకి కార్యకర్త సత్తా ఏంటో తెలియాలని ఓడగొట్టేయడంలో వీళ్ళు కీలక పాత్ర పోషించారు,
వాళ్ళతో చేయించకపోగా వాలంటీర్‌లతో చేయించడం బాగా మండింది.
బాగా మండింది.
హ్మ్. ఎమ్మెల్యేలు.
దాంతోపాటు ఈ ఎమ్మెల్యేలు వచ్చేటప్పటికి ఇప్పుడు ముగ్గురు నలుగురు నాలుగు గ్రూపులుగా ఉన్నారంటే సమన్వయం చేయడం కాకుండా ఎవరో ఒక గ్రూపుని మిగతా మూడు గ్రూపుల్ని తరిమేశారు.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళందరూ కూడా అధినాయకత్వం దగ్గరికి వెళ్ళాలంటే పార్టీ ఆఫీసులో ఎవడంటాడు, అదే తెలుగుదేశంలో అయితే ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లైక్ తిరువూరు ఎమ్మెల్యే ఇష్యూలో ఎట్లా తీసుకున్నారో అట్లాగ ఉంటుంది.
అవునవునవును. హ్మ్.
వైసీపీలో అట్లా ఉండదు, ఎమ్మెల్యే చెప్పిన వాళ్ళే ఫైనల్.
హ్మ్. హ్మ్.
అసలు ఇంకొక వర్గాన్ని అక్కడ ప్రమోట్ చేయడం ఉండదు, అలా ప్రమోట్ చేయడానికి యాక్సెప్ట్ చేయడు jagan.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు ఇంకెక్కడ చెప్పుకోవాలి తెలియక jagan మీద కక్ష పెంచుకున్నారు, చిరాకు పెంచుకున్నారు.
హ్మ్. హ్మ్.
పవర్లోకి ఉన్న టైంలోనే ఇవన్నీ వస్తాయి.
అవును. హ్మ్.
ఏదో పని మనం అడుగుతాం జరగదు, ఎమ్మెల్యేని అడుగుతాం జరగదు, jaganనే తిట్టుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ కూడా వీళ్ళు jaganని ఓడగొట్ట.